మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మళ్ళీ అడ్డుపడి అక్కడ చిక్కున్నటువంటి పరిస్థితి. నిన్ననే మళ్ళీ ఈ వాటర్ పుల్లింగ్ చేసి దాని ద్వారా పైకి కొద్దిగా వాటర్లో లిఫ్ట్ చేయాలనే ఆలోచనతో నిన్న పనిచేశారు. దానివల్ల ఒక టూ ఫీటు పైకి లేచినటువంటి పరిస్థితి. ఇంకా ఒక వన్ ఫీట్ పైకి లేస్తే అప్పుడు ఫ్రంట్కి రావడానికి అవకాశం ఉంటుందని అంటూ ఉన్నారు. అంచేత ఏదైతే ఇప్పుడు మళ్ళీ ఆ ప్రయత్నం కూడా చేసి ఈరోజు ఏదైనా ఒక బోట్ని తీసుకురావడం అనేది కొంచెం సక్సెస్ అవుతే మిగిలిన రెండు బోట్లు కూడా తీసుకురావడానికి వీలు పడుతుందని ఆ దిశలో మరి పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి మినిస్టర్ గారు కూడా మరి Anitha గారు కూడా రోజు కూడా ఇక్కడ కూడా జరుగుతున్న పనుల్ని పర్యవేక్షిస్తూ ఈరోజు కూడా స్వయంగా వచ్చి ఆ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇంకా ఏ రకంగా మనం సహాయ సహకారాలు కావాలనేది పూర్తిగా అందరం కూడా ఇటు ఇరిగేషన్ కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ అదేవిధంగా సీఎం గారు కానీ అదేవిధంగా లోకేష్ గారు అందరూ కూడా ఏజెన్సీకి పూర్తిగా వాళ్ళకి స్వేచ్ఛనిచ్చి వాళ్ళు ఎట్లా అయితే డిజైన్ చేసుకుని ఎట్లా ఎంత తొందరగా తీసుకురాగలిగితే అంత ఎర్లీగా చేయమని చెప్పడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు ఏంటంటే గతంలో కూడా ఒక four years three years back ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా ఒక బోట్ని ఏదైతే వచ్చి అడ్డుపడిందో అప్పుడున్నటువంటి బోటు చాలా చిన్న సైజు బోటు, ఇప్పుడున్నటువంటి బోట్లో వన్ థర్డ్ కూడా లేదు. అటువంటి చిన్న బోట్ని తీయడానికి మనకి త్రీ డేస్, అది కూడా తీయడానికి కూడా వీలు కాకపోతే యాంగిల్ మార్చి కిందకి పంపించేసాం. చిన్న బోట్కే మనకి త్రీ డేస్ పట్టింది. ఇది బ్యారేజీకి మళ్ళీ ప్రమాదం లేకుండా, ఎందుకంటే కొంత టెక్నాలజీ చెప్తున్నారు కొద్దిగా మనం బ్లాస్ట్ చేసి కూడా దాన్ని చేయొచ్చని, కానీ మళ్ళీ ఇక్కడ ఉండేటువంటి బ్యారేజీకి కానీ వీటికి కానీ ఏ ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఆ పనులు చేయడం వల్ల కొంత ఆలస్యం అవుతున్నా పర్ఫెక్ట్గా చేస్తామని చెప్పడం జరుగుతుంది. బోట్ కూడా మనం ఆల్రెడీ మొదట నలభై టన్నులు అనుకున్నాం వెయిట్, తీరా చూస్తే ఇప్పుడు ఎనభై నుంచి వంద టన్నుల వరకు కూడా బోటు వెయిట్ ఉంటుంది. దగ్గర దగ్గర మూడు వందల టన్నుల శాండ్ని యథేచ్ఛగా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి విధంగా ఈ బోట్స్ని తయారు చేశారు. దీనికి ఆల్రెడీ ఐరన్స్ కూడా చాలా ఎక్కువ, ఆల్రెడీ లోపల ఇన్నర్ ఒకటి, మళ్ళీ అవుటరు, మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ ఐరన్ బెల్ట్స్, ఇట్లాగా మూడు త్రీ టైప్స్ స్ట్రక్చర్ ఐరన్తో ఉండడం వల్ల వెయిట్ పెరుగుతుంది. కట్ చేద్దామని కూడా వీలు కాని పరిస్థితి. ఇటువంటి ప్రతిబంధకాలు ఎన్ని అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏజెన్సీ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము అటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ ఇటు ఇరిగేషన్ కానీ మేము కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాం. Thank you.
Sir, బోట్లలో భారీగా ఇసుక డంప్ అయింది అంటారు కదా, ఇసుకని తొలగిస్తే బోట్లను వచ్చే
ఆల్రెడీ శాండ్ ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ దాన్ని తొలగించడం జరిగింది. ఎందుకంటే కొంత ఏదైతే వాటర్ ఫ్లో ఏదైతే ఉందో ఆ వాటర్ ఫ్లోకి కొంత ఫ్లడ్ టైంలో వచ్చింది కాబట్టి కొంత క్లియర్ అయిందని చెప్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఆ శాండ్ లోతులో కింద ఉండడం వల్ల ఆ శాండ్ ప్లేస్లో ఇప్పుడు వాటర్ కొంచెం చేరడంతో ఆ వెయిట్ అది కింద ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా ఒక్కొక్కటి కొంచెం ప్లాన్ చేసుకుంటూ ఈ రోజుకి ఏదైనా ఒక కొలిక్కి రావచ్చేమో అని అనుకుంటూ ఉన్నాం. ఏదైనా బ్యారేజ్ యొక్క భద్రతను దృష్టిలో పెట్టుకుని పనిచేయవలసి ఉండడం వల్ల ఒకరోజు ఆలస్యమైనా కూడా ఎవరికి ఇబ్బంది రాకూడదు, భవిష్యత్తులో కూడా బ్యారేజ్కి ఇబ్బంది రాకూడదు అనేటువంటి ఆలోచనతో ఆచితూచి పనులు చేస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ఒక నేరస్తుడు పన్నిన పన్నాగంలో భాగంగా ఈరోజు ఏదైతే మన వరదల్లోని కొట్టుకొచ్చిన ఆ మూడు పడవలు సంబంధించి అప్పుడు అక్కడికి అక్కడ నుంచి తొలగించే కార్యక్రమంలో సుమారుగా ఏడు రోజుల నుంచి కూడా శ్రమ అనుకోకుండా ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఇక్కడ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు కానీ అందరూ కూడా దగ్గర నుంచి పర్యవేక్షించడం, అన్ని రకాల టెక్నాలజీలు కూడా ఉపయోగించి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆ బోట్లను అక్కడ నుంచి తొలగించాలని ఒకే ఒక ఉద్దేశంతో పనిచేయటం, ఆ పనిని పర్యవేక్షించడానికి ఈరోజు రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళడం కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బాధ అనిపించేది ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రామానాయుడు గారిని అడిగాను, ఏంటి సార్ దాని పొజిషన్ అంటే, సుమారుగా ఇంతవరకు ముప్పై టన్నులు నలభై టన్నులు అనుకున్నాం బోట్లు, అవి కాస్త ఈరోజు ఎనభై టన్నుల దగ్గర నుంచి ఎనభై టన్నులు వంద టన్నుల దగ్గర దగ్గర అంటే దగ్గర దగ్గర మూడు బోట్లు, మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై టన్నులు మనం ఆలోచించుకుంటే, అంటే అంత బరువున్న పడవలు విత్ ఇసుకతో పాటు కొట్టుకొని వచ్చి బ్యారేజ్ని కొట్టాలి, ఒక బ్యారేజ్కి తగులుకోవాలనో బ్యారేజ్ని డ్యామేజ్ చేయాలనో అన్న కాన్సెప్ట్ మీద వాళ్ళు పంపించడం చూస్తూ ఉంటే వీళ్ళని క్రిమినల్స్ అనుకోవాలా, నెటోరియస్ క్రిమినల్స్ అనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంతకు మించి పెద్ద పదం ఉంద ఉండదేమో, నాకు తెలియదేమో మేబీ అంతకు మించి పెద్ద పదం. ఎందుకంటే చాలామంది టెర్రరిస్టులని, ఉగ్రవాదులు అలాంటి వాళ్ళని చాలామందిని చూస్తుంటాం, కానీ వీళ్ళు కేవలం పగబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది కలగాలి, వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలన్న ఉద్దేశంతో పద్నాలుగు పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్స్ ఉన్న వాటర్ లెవెల్లోనే ఆ పడవలు అలా వదిలారంటే అది కూడా ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అనుకోవడానికి కూడా లేదు. అది మూడు పడవలకి కూడా యజమాని ఒకడే, ఆ ఒకడికి సంబంధించిన యజమాని మూడు పడవలు లింకులు కట్టుకొని మరీ తీసుకొచ్చి వదిలారంటే వీళ్ళ తాలూకా నైజం ఎలా ఉంటూ ఉంటుందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు అందులోని కూడా వాళ్ళు ఆ పడవల్లోనే ఇసుకని యథేచ్ఛగా డ్రెస్సింగ్ చేసుకొని, ఇందాకే చెప్పారు గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో నదుల్లోని విత్ మెన్న తీయాలి తప్పించి ఒక మిషన్స్ ఉపయోగించే పరిస్థితి ఉండకూడదు. అందులో దగ్గర దగ్గర పది లారీలు పట్టేటంత ఇసుకని తీసుకొచ్చుకొని తీసుకొచ్చుకోవచ్చు. అంటే వాళ్ళు ఏ రకంగా లాస్ట్ అంతా మాఫియాలు చేశారు. వాళ్ళ మాఫియాలకి అడ్డుగా ఈరోజు గవర్నమెంట్ తెలుగు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదో రకంగా గవర్నమెంట్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఆ వరదల టైంలోని కూడా తీసుకొచ్చి బ్యారేజ్ని డ్యామేజ్ చేయడానికి ఎంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినా పర్వాలేదు, మేము తిరిగి అధికారంలోకి రావాలనే ఆకాంక్షతో వాళ్ళు చేసిన పనికి నిజంగా ప్రజలు ఎలాంటి బుద్ధి చెప్పాలో ప్రజలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా ఇక్కడ ఉన్న మంత్రి గారు కానీ అధికారులు అందరూ కూడా ఈరోజు పగలనక రాత్రనక కష్టపడి ముందు ఆ పడవలను కూడా అక్కడ నుంచి తీసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నారు. ఏదేమైనా అన్ని రకాలుగా సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి తీసే ఉన్న మనుషులకి అందరికీ కూడా ఎక్కడైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా టెక్నీషియన్స్ అందరికీ కూడా ఉంటుంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అది తీస్తాం. ఎవరైతే ఇలాంటివి పరిస్థితులకి ముందుకెళ్ళి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారో మాత్రం వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం.
కేసులో విచారణ ఎంతవరకు వచ్చింది మేడం? ఇప్పటికే యజమాని అరెస్ట్ చేశారు, ఇంకెవరన్నా?
లేదండి, ఆల్రెడీ విచారణ చాలా వేగవంతంగా జరుగుతుంది. చాలా ఇన్డెప్త్కి వెళ్తున్నాం విచారణలో కూడా. ఎందుకంటే అసలు చాలా మంది నాకు చెప్పడం మర్చిపోయాను, నిన్న మొన్న నేను ఎక్కడో ఒక యూట్యూబ్లోనే ఎక్కడో చూశాను.